హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my farming thoughts. ఈరోజు నేను మన కోళ్ళ ఫామ్ దగ్గరికి వచ్చాను. రోజులాగే ఈరోజు కూడా ఈవినింగ్ కోళ్ళు బయటకు వదులుదామని వచ్చాను. ఒక కడక్నాథ్ కోడి పెట్టను మిగతా కడక్నాథ్ కోడి పుంజులు పోవడం చూసి వీడియో తీశాను. నేను దగ్గరికి రాగానే రెండు పుంజులు బయటకు వెళ్ళిపోయాయి. కానీ ఒక పుంజు మాత్రం అక్కడే ఉండి కోడిని పొడుస్తూ ఉంది. కానీ దగ్గరికి వెళ్ళాక తెలిసింది ఆ కోడిపెట్ట చనిపోయిందని. బట్ ఆ పుంజు అలానే పొడుస్తూ ఉంది. ఈరోజు ఆఫ్టర్నూన్ కూడా చూశాను, కోడిపెట్ట మంచిగానే ఉంది. ఇది ఎగ్ పెట్టడం స్టార్ట్ చేసి 13 డేస్ అవుతుంది. 13 ఎగ్స్ ఉంటే అందులో 6 ఎగ్స్ వేరే కోడి పొదుగుకేసాను. వీటి ఎగ్స్ లైట్ బ్రౌన్ కలర్లో ఉంటాయి. మన షెడ్లో పాము తిరుగుతుంది కదా, అది కరిచిందేమో అని బయటకు తీసుకొచ్చి మొత్తం చూశాను. ఎక్కడా కూడా కరిచినట్టుగా ఒక చిన్న మార్కు కూడా లేదు. కడక్నాథ్ కోళ్ళు అగ్రెసివ్ అని తెలుసు, కానీ ఇంత అగ్రెసివ్ అని తెలియదు. మూడు పుంజులు కలిసి ఒక కోడిపెట్టని చంపేశాయి. అసలే వీటికి ఇప్పుడు మార్కెట్ లేదు. మళ్ళీ ఇలాంటి ప్రాబ్లం రావడం వల్ల వీటి పెంపకం చేయలేకపోతున్నారు. ఈ మూడు కోడి పుంజులు ఒకదాని తర్వాత ఒకటి ఈ కోడిపెట్టని క్రాసింగ్ చేయడం వల్ల తట్టుకోలేక చనిపోయింది. ఒకసారి లోపలికి తీసుకువెళ్ళి చూపిస్తా చూడండి ఎంత అగ్రెసివ్గా ఉందో. మళ్ళీ వచ్చి అలానే పొడుస్తూనే ఉంది. ఈ నాటుకోళ్ళని ఇక్కడి నుంచి మన వెజిటేబుల్ farming దగ్గరికి షిఫ్ట్ చేస్తున్నాము. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.